Hello friends, welcome to GMR Study Circle. Friends, మనం ఈ వీడియోలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి Department of Juvenile Welfare, Correctional Services and Welfare of Street Children, AP Vijayawada నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఏంటి ఈ నోటిఫికేషన్లో జాబ్స్ ఏమిటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, క్వాలిఫికేషన్ ఏమిటి అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. మరి మొదటగా ఇక్కడ చూస్తే, fresh applicants are invited from eligible candidates with requisite qualification in the prescribed application form for serving as chairpersons and members of child welfare committees. So ఇక్కడ chairpersons and members of child welfare committees అంట. మరియు social worker members of the juvenile justice boards for 13 newly formed districts of Andhra Pradesh under Juvenile Justice Act లేదా Care and Protection of Children. So ఈ యొక్క Care and Protection of Children Act ప్రకారం కొత్తగా ఏర్పడినటువంటి 13 జిల్లాల్లో chairpersons and members of the child welfare committees అనేటువంటి వీటిని, మరియు social worker members of juvenile justice boards ఈ యొక్క జాబ్స్ని ఫిల్ చేయనున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఏజ్ అనేటువంటిది 35 సంవత్సరాల కన్నా తక్కువగా ఉండకూడదు, 65 సంవత్సరాలు మించకూడదని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే, the application with biodata along with self attested copies of the credentials should reach this office or on or before 9/4/2024 at least by 5:30 PM at the below address. So బయోడేటాని self attestation చేపించేసి April 9వ తారీఖు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ 3వ తారీఖు. సో షార్ట్ డేస్, తక్కువ సమయం ఉంది నోటిఫికేషన్ డ్యూరేషను. సో త్వరగా అప్లై చేసి అప్పట్లోగా ఇచ్చారంట. సో దీన్ని పోస్ట్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ చేయొచ్చు. సో దగ్గరగా ఉండేవాళ్ళు అక్కడికి వెళ్ళి మాన్యువల్గా అయినా కూడా ఇవ్వచ్చు. మరి ఈ యొక్క బయోడేటాని సెల్ఫ్ అటెస్టేషన్ చేపించేసి సో ఏ అడ్రస్కి ఇవ్వాలంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, the Director, Department of Juvenile Welfare, Correctional Services and Welfare of Street Children, door number 3/1/265/4A, Govt Observation Home for Boys premises, near Cabella Centre, Rotary Nagar, Vidyadharapuram, Vijayawada 520012, NTR district, Andhra Pradesh. So ఈ అడ్రస్కి సో దాన్ని సబ్మిట్ చేయాలంట. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా ఇచ్చారంటే the application shall be sent sealed cover through register post or by speed post for scrutiny and consideration by the selection committee. So friends, ఇక్కడ ఓన్లీ రిజిస్టర్ సీల్ చేసేసి, సో మాన్యువల్గానే ఇవ్వాలని చెప్పి చెప్పట్లేదు. నేను ఇంతకుముందు మాన్యువల్గా ఇవ్వచ్చు అని అన్నాను. సో కానీ ఇక్కడ నోటిఫికేషన్లో అది చెప్పలేదు. సో సీల్డ్ కవర్లో రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ ఆ యొక్క సెలక్షన్ కమిటీకి సో అందేలా చూడాలంట. సో మరి ఇక్కడ చూస్తే application shall superscribe on envelope as application for the selection of the chairperson or members of CWC or social worker member of JJB. So ఇక్కడ డిస్టిక్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందన్నమాట. సో మరి దీనికి సంబంధించి మనకు ఎంత లెంత్ ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్, మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పుకుందాము. సో ఏ ఏ డిస్టిక్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, సో ఇవి కానీ చూస్తే కొత్తగా చూడండి మనకి ఇచ్చారు. నేమ్ ఆఫ్ the district ఇవ్వడం జరిగింది. Headquarters at which ఆ premises committee or board going to setup అని ఇచ్చాడు. సో హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఫర్ కమిటీకి సంబంధించి, నంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఫర్ బోర్డుకి సంబంధించి ఎన్ని ఉన్నాయి కానీ చూస్తే పార్వతీపురం మన్యంలో గాన చూస్తే దీని హెడ్ క్వార్టర్స్ పార్వతీపురంలో ఉంది. సో కమిటీ వేకెన్సీస్ 5 ఉన్నాయి. నెక్స్ట్ పోతే వేకెన్సీస్ ఆఫ్ బోర్డుకి సంబంధించి 2 ఉన్నాయి. Alluri Sitaram district Paderu headquarter 5 2 ఉన్నాయి. నెక్స్ట్ పోతే అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ 5 2 ఉన్నాయి. కాకినాడ 5 2 ఉన్నాయి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం హెడ్ క్వార్టర్స్ 5 2 పోస్టులు. వెస్ట్ గోదావరి భీమవరం 5 2 పోస్టులు. కృష్ణా మచిలీపట్నం హెడ్ క్వార్టర్స్ 5 2 పోస్టులు. పల్నాడు నర్సారావుపేట 5 2 ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు బాపట్ల 5 2, నంద్యాల కూడా సేమ్ 5 2, అన్నమయ్య 5 2, చిత్తూరు 5 2, సో సత్యసాయి 5 2. సో ఈ విధంగా పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. అంటే ఏమి ఇక్కడ 5 2 అంటే 5 2 అని చెప్పేశాను కదా. ఇక్కడ మీరేంది ఆ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఒకటి, నెక్స్ట్ జువెనైల్ సోషల్ వర్కర్ అనేటువంటివి ఇవి సంబంధించి. సో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వచ్చేసి 5 పోస్టులు. నెక్స్ట్ పోతే దానికి సంబంధించి సోషల్ వర్కర్కి సంబంధించినటువంటి ఆ యొక్క బోర్డులకు సంబంధించి 2 పోస్టులు అన్నమాట. సో దీనికి ఇక్కడ క్వాలిఫికేషన్స్ అనేటువంటి ఎలిజిబుల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. జువెనైల్ జస్టిస్ బోర్డుకి సంబంధించినటువంటి qualification for social worker member of the juvenile justice బోర్డులో చూస్తే ఆయన దీనికి ఏముండాలి, 35 ఇయర్స్ కన్నా తక్కువ ఉండకూడదు, 60 సంవత్సరాలు మించకూడదు. సోషల్ ఇక్కడ చూడండి, shall have a degree preferably in child psychology or psychiatry or sociology or health science or education or the field of law from any recognise Indian university. So ఈ క్వాలిఫికేషన్ ఉండాలన్నమాట సోషల్ వర్కర్కి. సో దాంతోపాటు you have at least 7 years of experience working in a children's of the field ఎడ్యుకేషన్లో నీకు 7 ఇయర్స్ ఎక్స్పెరిమెంట్ లేదా చైల్డ్ సైకాలజీలో కానీ సైక్రియాట్లో కానీ సోషియాలజీ లాగా కానీ నీకు వీటిలో 7 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. నెక్స్ట్ పోతే ఇక్కడ చూడండి, eligible condition for selection as social worker member of juvenile justice బోర్డులో కానీ చూస్తే ఇక్కడ ఏం should have not have any past record of violation of human rights or child rights. So ఎటువంటి హ్యూమన్ రైట్స్లో కానీ చైల్డ్ రైట్స్ మీద కానీ ఎటువంటి కేసులు ఏమి ఉండకూడదంట. Should not have been convicted office along the moral turpitude and its such conviction such as not be reverse has not been granted full pardon in respect of such offences. So ఇలా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ 4 5 10 14 చాలా క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకు కావాల్సింది చాలు, అన్నీ అవసరం లేదు. సో నెక్స్ట్ పోతే conditions for termination or cessation of social worker member juvenile justice board. So ఒకవేళ నిన్ను దీన్ని టర్మినేషన్ రిమూవ్ చేయాలంటే సో ఏ విధంగా ఉంటాయో ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డైరెక్ట్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంతో పాటు మనకు చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఇప్పుడు దాకా సోషల్ వర్కర్ చూసాము. సో సోషల్ వర్కర్ ఎలా ఉంటాయని సేమ్ దీనికి కూడా 30 సంవత్సరాల కన్నా తక్కువ ఉండకూడదు, 60 సంవత్సరాలు మించకూడదు. Degree plus psychiatry, psychology, law, social worker, sociology, human, same అక్కడ ఏదైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో ఉన్నాయి. కానీ ఇక్కడ 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఇక్కడ కూడా సేమ్ 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. So with children's field of health, education or welfare activities pertaining to childrens, so ఇట్లా 7 ఇయర్స్ ఉండాలి. Eligible condition for selection as chairperson and members of the child welfare committee. So should not have been convicted. So ఈ అవే పైన ఉన్నటువంటివి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సో క్వాలిఫికేషన్స్ అనేటువంటివి ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క child welfare committee and జువెనైల్ జస్టిస్కి సంబంధించినటువంటి పోస్టుల గురించి ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you.